హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే వచ్చేసాయన్నమాట. మరి AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరొక 15 రోజుల్లో అయితే రైతన్నులందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలతో డబ్బులతో పాటుగా మరొక పథకానికి సంబంధించి డబ్బులను కూడా విడుదల చేస్తారండి. మరి ఈ యొక్క పథకాల ద్వారా ఎవరికి డబ్బులు వస్తున్నాయి, ఎవరికి డబ్బులు రావు, మరి ఇప్పటికీ చాలామంది రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం నుంచి కొంతమంది రైతులను అయితే తొలగిస్తూ ఉన్నారండి. మరి ఏ రైతుల్ని తొలగిస్తున్నారు, ఏ రైతులను తొలగించరు, మరి స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాల యొక్క డబ్బులు మనకి వస్తాయా రావా, మరి తొలి విడత కింద ఎంత డబ్బులు ఇవ్వబోతున్నారు, గతంలో మనకు 7,000 రూపాయల వరకు కూడా ఇస్తామని చెప్పారండి. మళ్ళీ కూడా ఇప్పుడు సహాయాన్ని పెంచబోతున్నట్టు ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి సంవత్సరానికి 20,000 రూపాయలని కాస్త ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇవ్వాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి 3 విడతల్లో ఈ యొక్క సాయాన్ని అందించినటువంటి నేపథ్యంలో తొలి విడతలో ఎంతవరకు ఇస్తారు, మరి రెండో విడతలో ఎంత ఇస్తారు, మూడో విడతలో ఎంత ఇస్తారు అనే విషయాన్ని మీ అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తానండి. దయచేసి మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకం కోసం ఎదురుచూస్తున్న రైతులందరూ కూడా ప్రతి రైతు కూడా ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడాలండి. మరి అన్నదాత సుఖీభవ పథకంతోనే పెట్టుబడి సాయం ఇస్తేనే రైతులకు మేలు జరగదు. మరింత మంది రైతులకైతే మేలు జరగాలి అంటే మరికొన్ని పథకాలను కూడా అమలు చేయాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోందండి. దాని ప్రకారం రైతులందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేసిందనమాట. మరి ఈ యొక్క సమాచారాన్ని మనకు అందించడం అయితే జరిగిందండి రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏం చేయాలి, ఏం చేస్తే మనకి యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి మన అకౌంట్లోకి వస్తాయి, అర్హుల జాబితాలో పేర్లు మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మరి అప్లై చేసుకునే వారు ఉంటే కనుక మనం ఎప్పటి వరకు అప్లై చేసుకుంటే మరి ఈ సాయం అనేది మనకు వస్తుంది. ఇక మరి ఈ యొక్క దరఖాస్తు విధానం అనేది పొడిగించే అవకాశం ఏమైనా ఉందా, జాబితా అనేది ఎప్పుడు వస్తుంది, అర్హుల లిస్ట్ అనేది ఎప్పుడు విడుదల చేస్తారు, ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోని పూర్తి వరకు చూడండి, ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మరి ఈ వీడియోలో చాలా సమాచారం అయితే నేను మీకు అందిస్తాను అనమాట. దీంతోపాటుగా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి వివరాలకు వెళ్తే కనుక ఆ AP రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అనేవి ఎప్పుడు వస్తాయని చెప్పి కూటమి ప్రభుత్వం అయితే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హత గల ప్రతి రైతుకి కూడా 20,000 రూపాయలు అకౌంట్లో వేస్తామని చెప్పి ఎన్నికల హామీల్లో భాగంగా చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఇంతవరకు యొక్క అన్నదాత సుఖీభవ పథకం అయితే అమలు కాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా మరి ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులు ఎప్పుడు పడతాయా అని చెప్పి ఆల్రెడీ సంవత్సర కాలం గడిచిపోయింది. AP లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఇంతవరకు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మరి ఒక్కసారి కూడా రాలేదండి. దీనికి సంబంధించి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ 20,000 రూపాయలు 6,000 రూపాయలు ఏమో కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, అలాగే 14,000 రూపాయలు మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి కౌలు రైతులు, అలాగే సొంతంగా భూమి సాగు చేసుకునే రైతులు, దేవాదాయ భూములు, అటవీ భూములు, బీడు భూములు సాగు చేసుకునే ప్రతి రైతుకి కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఎట్టకేలకు మరి మనకి జూన్ 12 నుంచి కూడా యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అకౌంట్లలో వేస్తామని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగిందండి. మరి దీనికి సంబంధించి మీ యొక్క దరఖాస్తుల్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ ఎప్పుడు ఎలా అప్లై చేసుకోవాలని చెప్పి కొన్ని కొన్ని కీలక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి దీనికి సంబంధించిన డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం జూన్ 12 నుంచి కూడా అర్హత గల ప్రతి రైతు యొక్క ఖాతాలకు జమ చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత గల రైతులందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మనకు తొలి విడతలో 5,000 రూపాయలు ఇస్తామని అన్నారండి. మరి ఇక్కడ పిఎం కిసాన్ ద్వారా వచ్చే 20 విడత డబ్బులు 2,000 కలుపుకుంటే మనకి 7,000 రూపాయలు ఒక్కొక్క రైతుకి కూడా జమ కాబోతుంది అనమాట. మరి రైతులంతా కూడా ఇప్పటికే అప్లై చేసుకున్నారండి. నిన్న సాయంత్రం మనకు 4 గంటల వరకు కూడా టైం ఉంది. చాలామంది రైతులు ఏంటంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వారి యొక్క పట్టాదారు passbook, Aadhaar card, bank account, phone number వీటి సహాయంతో
నిన్నటి వరకు కూడా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే యొక్క డబ్బులు అనేవి వస్తాయండి. ఎందుకంటే నిన్నటి వరకు మరి ఏపీ గవర్నమెంట్ లాస్ట్ డేట్ అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఎవరైతే ఈ డేట్ లోపల అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు వస్తాయని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇలా ఈ విధంగా నిన్నటి వరకు ఎవరైతే రైతులు అప్లై చేసుకున్నారో వారిదంతా కూడా అప్లికేషన్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత అర్హతా ప్రమాణాలన్నీ కూడా వెరిఫికేషన్ చేయడం అయితే జరుగుతుందండి. వెరిఫికేషన్ ప్రాసెస్ అనంతరం ఈ యొక్క అర్హుల లిస్టులోకి మీ పేర్లు అయితే వస్తాయన్నమాట. ఎవరి పేర్లు అయితే అర్హుల లిస్టులోకి వస్తాయో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులు అయితే వారి అకౌంట్లలో జమ కాబోవటం అయితే జరుగుతుంది.
అన్నదాత సుఖీభవ పథకం అమలుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయిందండి. జూన్ 12 యొక్క పథకం ప్రారంభిస్తామని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయన్నమాట. అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడాదికి 20,000 సాయం అందించనున్నారు. ఇప్పటికే అర్హులైన రైతులకు ఎంపిక ప్రక్రియ కూడా పూర్తి కావస్తుందండి. ఈ క్రమంలో అన్నదాత సుఖీభవ పథకం పొందేందుకు కొన్ని చోట్ల రైతులకు కొత్త చిక్కులు తలెత్తుతున్నాయి. గతంలో చేపట్టిన రీసర్వే కారణంగా కొన్ని చోట్ల రైతులైతే ఇబ్బందులు పడుతున్నట్లు వార్తలు వస్తున్నాయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో హామీకి అమలుకైతే సిద్ధమైపోయింది. జూన్లో అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసేందుకు కసరత్తులు చేస్తుంది. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన ప్రతి రైతుకి కూడా ఏడాదికి 20,000 రూపాయల సాయం అందించబోతున్నారు. కేంద్ర ప్రభుత్వం పథకమైన పీఎం కిసాన్ యోజనతో కలిపి అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. పీఎం యోజన కింద 6,000 రూపాయలు అందించనుండగా మిగతా 14,000 రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందించబోతోంది. అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి పొందేందుకు రైతులకు తమ వివరాలను రైతు సేవా కేంద్రాల్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అన్నదాత సుఖీభవ లబ్ధిదారుల ఎంపిక గడువును కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల పొడిగించిన సంగతి అయితే తెలిసిందేనండి. అయితే అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి పొందేందుకు కొంతమంది రైతులకు రీసర్వే ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి. వైసీపీ ప్రభుత్వం హయాంలో సాగు భూములను రీసర్వే చేశారు. రీసర్వే భాగంగా ఏళ్ల తరబడి ఉన్న సర్వే నెంబర్లలో స్థానంలో ల్యాండ్ పార్సిల్ మ్యాప్ తీసుకొచ్చారు. గతంలో సర్వే నెంబర్ ఒక వ్యక్తికి ఒకటే ఉండేది. అదే సర్వే నెంబరు ఆ తర్వాత తరం వాసులకు కూడా కొనసాగేది. కానీ రీసర్వే సమయంలో నలుగురు ఐదుగురు రైతులు కలిపి ఒకే ల్యాండ్ పార్సిల్ మ్యాప్ కేటాయించారు. ఆ మేరకు హక్కు పత్రాలు కూడా అందించారు. అయితే ల్యాండ్ పార్సిల్ మ్యాప్లో ఏ రైతు పేరు నమోదు చేస్తే మిగిలిన రైతుల భూమి విస్తీర్ణం కూడా ఆయన పేరు మీదనే నమోదైంది. ఇలాంటి ఉమ్మడి ల్యాండ్ పార్సిల్ మ్యాప్ నెంబర్లు ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి పొందేందుకు అడ్డంకిగా మారుతున్నాయి. ల్యాండ్ పార్సిల్ మ్యాపింగ్ కారణంగా ఒక రైతు పేరు మాత్రమే రికార్డుల్లో ఉండడంతో మిగిలిన వారికి అన్నదాత సుఖీభవ పథకం అందేలాగా కనిపించడం లేదనే ఆందోళన కూడా వ్యక్తమవుతుందండి. రీసర్వే చేసిన కొన్ని చోట్ల ఇలాంటి ఇబ్బందులు తలెత్తుతున్నట్లుగా సమాచారం అయితే ఉందన్నమాట. అలాగే ఆధార్ నెంబర్లు సరిగా లేకపోవటం, మొబైల్ నెంబరు, ఆధార్ లింకింగ్ వంటి సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకం కోసం రైతులు సేవా కేంద్రాలతో సంబంధిత పత్రాలతో తమ వివరాలను నమోదు చేయించుకోవాలి. ఆ తర్వాత వ్యవసాయ శాఖ సిబ్బంది రైతు సేవా కేంద్రాల వారీగా వెబ్ల్యాండ్లో సర్వే నెంబర్లు, రైతు పేరు, విస్తీర్ణం వంటి వివరాలు పరిశీలిస్తారు. ఆ తర్వాత ఈ సమాచారం మండల వ్యవసాయాధికారికి, ఆ తర్వాత జిల్లా వ్యవసాయాధికారికి చేరుతుంది. ఏమైనా తప్పులు ఉంటే అక్కడ సరిచేస్తారు. ప్రస్తుతం లబ్ధిదారులు ఎంపిక ప్రక్రియ జరుగుతుండగా జూన్ 12న అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తారని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి ఈ సర్వేలు అన్నీ పూర్తయిన తర్వాత అర్హత గల రైతులకి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అకౌంట్లలో వేయాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క పట్టాదారు పాస్బుక్ అవన్నీ తీసుకుని వెళ్ళి మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్న సహాయకుల ద్వారా మీరు ఈ వివరాలన్నీ తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎట్టకేలకు మరి మనకి జూన్ 12న మొదటి విడతగా 7,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. దీంతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా రైతులకి ఇవ్వాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అంటే మొన్న అకాల వర్షాలకి రైతులు పంటలు నష్టపోయిన రైతులందరికీ కూడా జూన్ 12వ తారీఖున ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు కూడా అకౌంట్లలో వేయాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా నిన్నటి వరకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అనమాట. నిన్నటి వరకు ఎవరైతే రైతులైతే అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయండి. ఎందుకంటే నిన్నటి వరకు అప్లై చేసుకున్న వారి అన్నీ కూడా వెరిఫికేషన్లోకి వెళ్తాయండి. వెరిఫికేషన్ అది అంతా పూర్తి అయిన తర్వాత ఆధార్ నెంబర్లు అన్నీ సరిగా ఉన్నాయా లేదా, మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్ సరిగా ఉంటేనే మరి ఆ యొక్క రైతులకి డబ్బులు అనేవి అకౌంట్లోకి వేయడం అయితే జరుగుతుందండి. లేకపోతే కనుక మిగిలిన రైతులు మరి వారి తర్వాత ఇవన్నీ వెరిఫికేషన్ చేసిన తర్వాత లిస్ట్ అనేది విడుదల చేస్తారండి. ఎవరి పేరైతే లిస్ట్లో ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా గమనించండి. జూన్ 12వ తారీఖున మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే అకౌంట్లోకి జమ కాబోతున్నాయి. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.